ఉదయకాలపు దేవుని ప్రత్యక్షత.
Praise the Lord, hallelujah. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు యొక్క అత్యంత కృపను బట్టి మరి యొక్క ఉదయకాల దేవుని ప్రత్యక్షపు వాక్కులోనికి వచ్చి ఉన్నాం. అవును, మన ప్రభు అయిన యేసు క్రీస్తు కృపను బట్టి మాత్రమే మన మరణ పడకల మీద నుంచి మనం సజీవులుగా లేవనెత్తబడ్డాం. మరి యొక్క నూతన ఆయుష్కాలపు దినాన్ని ఆయన కృపతో మనము పొందుకున్నాం. అవును ప్రియ సహోదరి సహోదరుడా, గత రాత్రే ఎంతో మంది ఈ లోకాన్ని విడిచి గతించిపోయిన వారు ఉన్నారు. ఈ రోజున మనము సజీవులుగా ఉన్నాము అంటే కేవలం యేసయ్య కృప. ఆయన మనలను ప్రేమిస్తూ ఉన్నాడు, ఆయన మనలను ఆదరిస్తూ ఉన్నాడు, ఆయన మనలను ధైర్యపరుస్తూ ఉన్నాడు. ఏ పరిస్థితులను బట్టి చింతించకు, నేనున్నాను అని వాగ్దానం ఇస్తున్న దేవాతి దేవుణ్ణి స్తుతిస్తూ ఈ దినచర్యను మన ప్రభుతో ప్రారంభించుకుందాం. పరిశుద్ధ గ్రంథములో యిర్మీయా గ్రంథము ఇరవై తొమ్మిదవ అధ్యాయము పదమూడవ వచనమును ధ్యానం చేసుకుందాం. మీరు నన్ను వెదకిన ఎడల పూర్ణ మనస్సుతో నన్ను గూర్చి విచారణ చేయునెడల మీరు నన్ను కనుగొందురు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఎంతో శక్తి కలిగిన దేవుని వాక్కు. ప్రభు అంటూ ఉన్నాడు కదా, మీరు నన్ను వెతికిన ఎడల పూర్ణ మనస్సుతో. అవును ప్రియ దేవుని బిడ్డలారా, మన ప్రభువును మరి విచారణ చేసిన ఎడల ఆయనను మనము కనుగొనెదము అని ఆయన వాగ్దానం ఇస్తూ ఉన్నాడు. అవును ప్రియ దేవుని బిడ్డలారా, మన దేవుడు నమ్మదగినవాడు. ఆయనను శ్రద్ధతో, పూర్ణ మనస్సుతో, ఆసక్తితో వెతికినప్పుడు ఆయనను మనము కనుగొంటాం. ఆయన ముఖ దర్శనాన్ని మనం చేసుకుంటాం. అవును, ఎంతోమంది దేవునిని వెతికే అనుభవములో పూర్ణమైన మనస్సు అనేది ఉండదు. మరి సంకోచిస్తూ ఉంటారు, మరి సంశయిస్తూ ఉంటారు, కొంతమంది నిర్లక్ష్యంగా ఉంటారు, అలక్ష్యంగా ఉంటారు. దేవుని సన్నిధికి వచ్చుటలోను, ఆయనను వెతుకుటలోను, ఆయనను దర్శించుకొనుటలోను ఎంతోమంది వచ్చి నిష్ప్రయోజనంగా తిరిగి వెళ్ళేవారుగా ఉంటూ ఉంటారు. కానీ ప్రభు అంటూ ఉన్నాడు కదా, పూర్ణ మనస్సుతో నన్ను వెతికిన ఎడల, నన్ను గూర్చి విచారణ చేసిన ఎడల మీరు నన్ను కనుగొనెదరు అని వాగ్దానం ఇస్తా ఉన్నాడు ఈ ఉదయకాలం. ప్రియ సహోదరి సహోదరుడా, నీ జీవితంలో, నీ ఆత్మీయ అనుభవంలో నువ్వు ప్రభువుని కనుగొనే అనుభవం నీకున్నదా? ప్రభువుని దర్శించుకున్న అనుభవం నీకున్నదా? అవును, ఎవరైతే పూర్ణ మనస్సుతో ఆయనను కనుగొంటారో, పూర్ణ మనస్సుతో ఆయనను వెతుకుతారో, ఏమి సందేహించక, సంశయించక, అనాలోచనతో ఉండక ఎంతోమంది మరి దేవుని సన్నిధికి వస్తూ ఉంటారు. కానీ వారి ఆలోచన, వారి మనస్సు వేరే అనుభవంలో, వేరే స్థలములో ఉంటూ ఉంటుంది. కానీ దేవుని సన్నిధిలో కూర్చుంటారు, ఎన్నడూ కూడా వారి జీవితాల్లో ఫలము చూడలేరు. ప్రభు అంటూ ఉన్నాడు, చదువుకున్నాం, మీరు నన్ను వెతికిన ఎడల, పూర్ణ మనస్సుతో నన్ను విచారణ చేయునెడల మీరు నన్ను కనుగొనెదరు అని ప్రభు చెప్తా ఉన్నాడు. అవును ప్రియ సహోదరి సహోదరుడా, మన యొక్క ప్రభువుని మనము కనుగొనే అనుభవములో ప్రతి ఉదయము, ప్రతి నిమిషము ఆయన మనలను వెన్నంటి ఉన్న అనుభవాన్ని మనము గుర్తిస్తాం. ఏ పరిస్థితులను బట్టి మనం భయపడం. ఆయనను కనుగొనిన అనుభవము మనలను ధైర్యపరుస్తూ ఉన్నది, మనలను ఆదరిస్తూ ఉన్నది, మనలను నిలబెడుతూ ఉన్నది. ఎవరైతే పూర్ణ మనస్సుతో ఆయనను వెదకరో వారు ఆయనను కనుగొనరు. వారి జీవితాల్లో ఎన్నో భయాలు, ఎన్నో సందేహాలు, ఎన్నో నెమ్మదిలేని అనుభవాలు మరి వారు చూస్తూ ఉంటూ ఉంటారు. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు ఇచ్చిన వాగ్దానాన్ని స్వతంత్రించుకుందాం. శ్రద్ధ కలిగిన వారముగా పూర్ణ మనస్సుతో ఆయనను వెతికినప్పుడు ఆయనను మనము కనుగొంటాము అని ప్రభు వాగ్దానం ఇస్తూ ఉండగా, మరి నులివెచ్చని స్థితి అయిన ఆత్మీయ జీవితాన్ని ప్రక్కన పెట్టి ఆయన అంటున్నాడు, వెచ్చగానైనా చల్లగానైనా ఉండు అంటూ ఉన్నాడు. ఆధ్యాత్మిక జీవితంలో పూర్ణ మనస్సుతో మన ప్రభువుని ఆరాధిద్దాం, పూర్ణ మనస్సుతో ఆయనను వెంబడిద్దాం, పూర్ణ మనస్సుతో ఆయనను సేవిద్దాం. తద్వారా ఆయనను మనము కనుగొనే వారంగాను, ఆయనతో నడిచే వారముగా, నిత్యము ఆయనతో జీవించే వారముగా ఉంటాము. ఇటు మాటలు ప్రభు మన వినికిడిలో దీవించునుగాక. తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన తండ్రి, పరిశుద్ధుడా, నీ పరిశుద్ధ నామానికి వందనాలు. అవును ప్రభువా, పూర్ణ మనస్సుతో తండ్రి నిన్ను వెతికినప్పుడు నే మేము నిన్ను కనుగొనేదము అని వాగ్దానం ఇచ్చావు. తండ్రి, ఇటువంటి అనుభవములో ఎంతోమంది దేవుని దగ్గరకు వచ్చిన అనుభవంలో పూర్ణమైన విశ్వాసము లేని వారుగా తండ్రి, సందేహముతో సంశయముతో వచ్చే అనుభవములో తండ్రి నీ బిడలను దర్శించండి. నిన్ను కనుగొనుటలో, నిన్ను వెదుకుటలో శ్రద్ధను నిలిపే బిడ్డలుగా, ఆసక్తిని నిలిపే బిడ్డలుగా, పూర్ణ మనస్సుతో నిన్ను వెంబడించే బిడ్డలుగా, వెదికే బిడ్డలుగా. అవును ప్రభువా, నులివెచ్చని స్థితి, సందేహాలు, సంశయాలు, ఎన్నో అనాలోచనలు ఉండుట వలన నిన్ను కనుగొనలేని అనుభవంలో ఉంటూ ఉన్నారు ఎంతో మంది బిడ్డలు. నిత్యము నీవు మాతో ఉన్నావు అన్న ఆ అనుభూతి, ఆ స్పర్శ, ఆ తాకిడి, ఆ శక్తిని నీ బిడ్డలు గుర్తెరుగులాగున, నీ పరిశుద్ధాత్మ నడిపింపు చేత నీ బిడ్డలు నడువులాగున నీవు దర్శించండి. ఈ మాటల చేత నీ బిడ్డలను ధైర్యపరచండి. ఈ మాటల చేత నీ బిడ్డలను దర్శించండి.
నీవు మాతో ఉన్నావు అని, మమ్మల్ని నడిపించే దేవుడు అని, పూర్ణ మనస్సుతో నిన్ను వెతికిన అనుభవంలో మేము నిన్ను కనుగొంటాము అని మరి ఒకసారి తెలియజేసిన ఈ అనుభవంలో నీ బిడ్డలతో మాట్లాడినందుకు స్తోత్రాలు. ఇదేమంతటి కావాల్సిన నీ కృప, నీ సంరక్షణ, నీ తోడు, నీ సహాయం నీ బిడ్డలకు అనుగ్రహించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. Amen, amen. Praise the Lord. God bless you.